వెల్కమ్ టు ఎన్ ఎస్ ఆర్ news. Hyderabad Kushaiguda పరిధిలోని ఎఎస్ రావు నగర్ డివిజన్లో లైఫ్ లైన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించిన చైర్మన్ రాజ్ కుమార్ మరియు జయరాం రెడ్డి. ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడు వందలు బెడ్స్, ఐదు ఆపరేషన్ థియేటర్స్, ఎమ్మారై రెండు రోబోటిక్ సర్జరీస్ ల్యాబ్ మరియు యాభై ఐసీయూ బెడ్స్తో అత్యాధునిక వసతులతో ఈ హాస్పిటల్ రూపుదిద్దుకున్నదని, పేషెంట్స్కి ఎలాంటి రోగాలు అయినా తగ్గించడానికి మా దగ్గర అన్ని రకాల వసతులు, డాక్టర్లు, ట్రీట్మెంట్లు ఉన్నాయని, ప్రజలకు అందుబాటులో ఉండే ఛార్జీలే ఉంటాయని, డిస్కౌంట్లు కూడా ఉంటాయని ఈ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ దుబాయ్, చెన్నై మరియు హైదరాబాదులో స్టార్ట్ చేస్తున్నామని చైర్మన్ తెలిపారు.
నవానాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధి ద్వారా స- సకల భోగవర్గానాం సంపూర్ణ ఆయుష్యాభి.
ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్. ఈ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ ఒక్క సెంటర్లో అన్ని ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంది. Number one. Number two, పేషెంట్స్కు త్వరగా త్వరగా ఇక్కడ నుంచి డిశ్చార్జ్ చేస్తాను త్వరగా, because ఇక్కడ స్పెషల్ ఆపరేషన్ థియేటర్స్, ఇన్ఫెక్షన్ తగ్ తగ్గి ఇన్ఫెక్షన్, స్పెషల్ ఫిల్టర్స్ ఉంది, special laminar flow ventilation, special antibiotic coating walls ఉంది. సో త్వరగా పేషెంట్స్ పంపుతారు. Number two. Number three, అన్ని డిస్కౌంట్స్, ఇనాగ్రల్ డిస్కౌంట్స్ ఉంది. నెక్స్ట్ మూడు నెలలు నె- నెలలు ముందుగా ఏమేమి డిస్కౌంట్స్ ఉందో తులసిలో అన్ని డిస్కౌంట్స్ ఇప్పుడు ఉంది. ఆర్మ్డ్ ఫోర్సెస్ డిస్కౌంట్ ఉంది, ఈసీహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ. సో అన్ని పేషెంట్స్కు, అందరు పేషెంట్స్కు సాయం చేసుకు మనం ready. Twenty four hours emergency ఉంది, ఐసీయూ ఉంది, హార్ట్ హార్ట్ సర్జరీ ఉంది, ఎమర్జెన్సీ స్ట్రోక్ ఉంది, kidney, everything in one place. So three hundred beds. తూర్పు హైదరాబాద్లో ఒక్క హాస్పిటల్లో లేటెస్ట్ రోబోటిక్ సర్జరీ, రోబోటిక్ అన్ని, laser, robotics, M R I, C T, everything is there. ఒక్క ప్లేస్ తూర్పు హైదరాబాద్, త్రీ హండ్రెడ్ బెడ్లు. వేరే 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 ప్లేస్ వేరే ఏం లేదు. ఫైవ్ ఆపరేషన్ థియేటర్స్ ఉంది, you know అన్ని ఇక్కడ ఉంది. So welcoming all the people. C T, M R I ఆద్యము మూడు నెలలకు మూడు నెలలు భయంకర డిస్కౌంట్, ఆల్ డిస్కౌంట్స్. రండి, చెక్ చేయండి, చూడండి, ఆ, మ- మన లైఫ్ లైన్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేయండి.
ఓకే.
ఈరోజు నూతనంగా లైఫ్ లైన్ తులసి హాస్పిటల్ ఈసీఎల్ క్రాస్ రోడ్స్లో ప్రారంభం జరుపుకుంటున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే, మిగతా హాస్పిటల్స్కి, కార్పొరేట్కి, దీనికి కార్పొరేట్కి ధీటుగా తక్కువ ఖర్చులో high end laser, robotic surgeries, minimally invasive surgeries, high end operation theatres, infection లేకుండా ఉండే వాటికి ఎమ్మారై, సిటీ, అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ అన్నీ ఈ ఈస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో క్రియేట్ చేయబడింది ఈ లైఫ్ లైన్ తులసి హాస్పిటల్. సో మేము అందరికీ ఓపెన్ ఉన్నాము. అన్ని రకాల ఆ, మన ప్రజలకి, రకరకాల వాళ్ళకి, వాళ్ళకి సరిపడా డిస్కౌంట్లు, ఆర్మీ వాళ్ళకి ఆర్మీ వాళ్ళది, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఉంది, ఇన్సూరెన్స్, కార్పొరేట్, క్యాష్
మీడియా వాళ్ళకు ఉందా మరి? మీడియా వాళ్ళకు ఉందా, జర్నలిస్ట్?
గవర్నమెంట్ కార్డు ఉంది.
యా, యాక్చువల్గా ఎన్ని ఎన్ని బెడ్స్ ఉంది and?
అది Three hundred bedded speciality hospital with fifty I C U beds and five operation theatres with C T, M R I, laser and robotics. Okay.
Thank you.